Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Y S Sharmila Y S R C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ముప్పై నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. కేవలం తన కుమారుడి పెళ్లి ఆహ్వాన పత్రాన్ని మాత్రమే ఇచ్చి షర్మిల బయలుదేరినటువంటి పరిస్థితి. అంతకు ముందర విజయవాడ ఎయిర్పోర్ట్కి షర్మిల చేరుకోగానే అంతటా ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. వైఎస్ షర్మిల వైఎస్ జగన్తో భేటీ కావడం అనేది రాజకీయంగా కూడా ప్రాధాన్యం సంతరించుకున్నటువంటి అంశం కావడంతో అందరి అటెన్షన్ని కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఆమె ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మీడియా మొత్తం కూడా చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏపీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు తీసుకోబోతున్నారనేటువంటి వార్తలు ఒకవైపు, కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ రాబోయే రోజుల్లో అధినేతగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని, అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీని ఢీకొనబోతున్నారనేటువంటి ప్రచారం మరోవైపు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు నేరుగా షర్మిలనే కనుక్కునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే షర్మిల మాత్రం విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే పెద్దగా ఈ అంశం పైన స్పందించడానికి ఆసక్తి చూపించలేదు. కేవలం తన కుమారుడి వివాహానికి సంబంధించి ఆహ్వాన పత్రాలు ఇచ్చేందుకు మాత్రమే వచ్చాననేటువంటి మాటలు మీడియాకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేశారు. మీడియా మిత్రులు అడ్డుపడినప్పటికీ కూడా షర్మిల వారికి ఎవరికి కూడా వివరాలు మాట్లాడడానికి, ముఖ్యంగా రాజకీయ వివరాలు, రాజకీయ అంశాలు మాట్లాడడానికి ఆసక్తి చూపించలేదు. షర్మిలతో పాటు ఆమె వెంట మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఉన్నారు. ఆయనే జగన్మోహన్ రెడ్డి ఇంటికి షర్మిలను తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అక్కడ మనం చూస్తున్న దృశ్యాల్లో షర్మిల వెంట ఎంతమంది మీడియా మిత్రులు వెంటపడినప్పటికీ కూడా ఒకటే మాట చెప్పారు, పెళ్లికి పిలుపుల కోసం వచ్చాను, అందరినీ పిలుస్తాను అనేటువంటి, ఎవరెవరిని పిలుస్తున్నారు అనేటువంటి ప్రశ్నకు కూడా అందరినీ పిలుస్తాం, శుభకార్యం కాబట్టి అందరూ వస్తారని ఆశిస్తాం అనేటువంటి మాట మాత్రమే షర్మిల చెప్పారు. ఈ నేపథ్యంలో అక్కడ జరిగినటువంటి పరిణామాలను కనుక మనం ఒకసారి గమనిస్తే, నేరుగా విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి తాడేపల్లి ఇంటికి సీఎం నివాసానికి షర్మిల వెళ్ళారు. అక్కడ సీఎంతో భేటీ అయ్యేటువంటి ప్రయత్నం, అంటే జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు ఈ భేటీ జరిగిందనేటువంటి మాట చెబుతున్నారు. అయినప్పటికీ కూడా రాజకీయపరమైనటువంటి ఏ అంశాలు చర్చకు రాలేదనేటువంటిది మాత్రమే బయటకు వచ్చినటువంటి అంశం. మరోవైపు రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నటువంటి షర్మిల కీలకమైనటువంటి బాధ్యతలు తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఢిల్లీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక అక్కడ ఏఐసిసి ప్రధానమైనటువంటి రెండు ఆప్షన్స్ని షర్మిలకి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఏఐసిసిలో కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించడంతో పాటు షర్మిలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి పాత్ర ఇచ్చేటువంటి అవకాశం ఉందనేది దీని సారాంశం. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్గా షర్మిల బాధ్యతలు తీసుకుంటారా లేదా పీసీసీ చీఫ్గా మరొకరిని పెట్టడం ద్వారా షర్మిల రాష్ట్ర వ్యవహారాలను పర్యవేక్షిస్తారా అనేటువంటి అంశం పైన ఇప్పుడు ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు నుంచి చూస్తే కడప లోక్సభ స్థానానికి షర్మిల తన సోదరి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీతని బరిలో దింపాలి, కాంగ్రెస్ గుర్తుపైన పోటీ చేయించాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా ఇదే అంశాన్ని కాంగ్రెస్ అధిష్టానం ముందర కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ అధిష్టానం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి. వైఎస్ఆర్ ఫ్యామిలీ కాంగ్రెస్తోనే ఉంది అనేటువంటి విషయం చెప్పేటువంటి క్రమంలో షర్మిల అభిప్రాయాల్ని, మనోగతాన్ని దృష్టిలో ఉంచుకోవడం ద్వారా ఈ వెసులుబాటు కల్పించాలంటే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి పాత్ర ఇచ్చే విధంగా అదే తరహాలో వైఎస్ సునీతకి కడప పార్లమెంటు నుంచి పోటీ చేసేటువంటి అవకాశం కల్పించేలా చర్యలు తీసుకుంటున్నట్టుగా సమాచారం అందుతోంది. సో ఈ సస్పెన్స్ మరొక ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. నాలుగో తేదీన కీలకమైనటువంటి సమావేశం ఏఐసిసి నిర్వహించబోతోంది. ఈ సమావేశంలో కర్ణాటక కాంగ్రెస్కి చెందినటువంటి కీలక నేతలు కూడా అటెండ్ కాబోతున్నారు. డీకే శివకుమార్ షర్మిలని కాంగ్రెస్లోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. సో ఆయన సమక్షంలోనే మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వీరంతా కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని వెల్లడించిన తర్వాత షర్మిల ఆంధ్రప్రదేశ్లో తన రాజకీయ ప్రస్థానాన్ని మళ్ళీ ప్రారంభించబోతున్నారా అనేటువంటి ప్రశ్నలకి సమాధానం దొరికేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం తాడేపల్లి నివాసానికి వెళ్ళినటువంటి షర్మిల కేవలం పెళ్లి ఆహ్వానాలకు సంబంధించినటువంటి అంశాలపైనే మాట్లాడి బయటకు వచ్చేసినట్టుగా చెబుతున్నారు. రాజకీయ ప్రాధాన్యం ఎలాంటిది లేదనేటువంటి మాట చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏ విధంగా ఉంటాయో మనం చూడాలి. అయితే షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఆ జాతీయ స్థాయిలో పదవి తీసుకున్నా కానీ, రాష్ట్ర స్థాయిలో పదవి తీసుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలపైనే ఫోకస్ పెట్టేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి అలానే జాతీయ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పుంజుకుంటుందా, పుంజుకునే విధంగా షర్మిల చర్యలు తీసుకోగలుగుతుందా లేదా అనేది రాజకీయంగా సమాధానం దొరకాల్సినటువంటి ప్రశ్నలుగా కనిపిస్తున్నాయి.